సో గైస్ నమస్తే అందరికీ. నేనైతే మొన్న రీల్ చేసినట్టు నేనైతే helping వీడియో చేస్తా అని చెప్పినా కదా, ఈ రోజు అయితే నా first helping video. Helping video ఏంటంటే అక్కడ ఒక తాత పనుకొని ఉన్నాడు. అతను అక్కడ ఎందుకున్నాడు ఏమిటి? సో గైస్ మనమైతే ఇక్కడ తాత దగ్గరికి అయితే వచ్చేసినాం. ఏం పేరు తాత?
తొందర.
చంద్ర. ఎందుకు ఇక్కడ ఉండావు?
ఎన్నే ఉండేది అడుగుతా.
ఎవరు లేరు నీకే?
ఎవరు?
అన్నం మూడు పూటలు తింటాడవా?
రెండు పూట్ల.
రెండు పూట్లే. గవర్నమెంట్ ఏంటి అందరిని వస్తుందా నీకే?
ఏం రాలా.
ఏం రాలేదా? ఎవరికైనా చెప్పినావా తాత?
చెప్పినా పట్టి పట్టించుకోవాలా.
చెప్పినా పట్టించుకోలేదా? సరే, మేమైతే మాకు దోచినంత సాయం చేస్తాం మీకే. ఇదో నూరు రూపాయలు అదే. నువ్వు బీడీలు ముందు తాకుండా అన్నం తెచ్చుకొని తిను, లేదంటే కాయలు తెచ్చుకొని తిను.
టీ బిస్కెట్ అంతే.
ఆ టీ బిస్కెట్లు తాగు, బీడీలు ముందు ఏం తాగద్దు, నీ ఆరోగ్యం చెడిపోతుంది మళ్ళా. సరేనా? సరే తాత, పోయేసొత్తా. సో గైస్ నేనైతే మీకు చెప్పినట్టు నా helping వీడియో అయితే పూర్తి అయిపోయింది. ఇంకా నేను ఎక్కువ తీయాలనుకుంటే మీరు నాకు కొంచెం సపోర్ట్ చేసి నేను ఇంకా ఎక్కువ తీయగలుగుతా. సో గైస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి.